హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడానికి ప్రధాన కారణము ఒకటి ఈరోజు నేను చెప్పబోతున్నది ఏంటంటే, చాలామంది ఈ కాల్షియం సప్లిమెంట్స్ తీసుకుంటారు, కాల్షియం ట్యాబ్లెట్స్ తీసుకుంటారు. మోనోపాజ్ అయ్యింది అంటే స్త్రీలలో కాల్షియం ట్యాబ్లెట్స్ ఇచ్చేస్తారు. వీక్నెస్ ఉందంటే హాస్పిటల్స్లో, మెడికల్ షాప్లో కాల్షియం ట్యాబ్లెట్స్, మల్టీవిటమిన్ ఏదైనా తీసుకోండి, దాంట్లో 1/3 చాలా ఎక్కువ కాల్షియం సప్లిమెంటేషన్ అనేది ఉంటుంది. ఎవరైతే ఈ కాల్షియం ఎక్కువగా తీసుకుంటున్నారో వాళ్ళలో heart related problems, heart attack వచ్చే అవకాశం, స్ట్రోక్ వచ్చే అవకాశం ఎక్కువ ఉందని రీసెర్చ్లో ప్రూవ్ అయింది. ఎందుకంటే మనం తీసుకున్నటువంటి కాల్షియం అనేది సరిగా అబ్జార్బ్ కాక ఇంట్రాసెల్యులర్ స్పేస్లో అది ఎక్కువగా పెరిగిపోయి కణాలు దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్లేక్, రక్తనాళాల్లో ప్లేక్ ఫామ్ అయ్యి ఎథెరోస్క్లీరోసిస్, ఆర్టీరియోస్క్లీరోసిస్ లాంటి సమస్యలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కాల్షియం మనం కావాలనుకుంటే కేవలం ఫుడ్ ద్వారా మాత్రమే తీసుకోవాలి. అలాగే కాల్షియం సరిగా అబ్జర్వ్ కావాలంటే విటమిన్ సి ఎక్కువగా ఉండేటటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి. కాల్షియం సప్లిమెంట్స్ తీసుకుంటూ అది అబ్జర్వ్ కాకపోతే చాలా ప్రమాదం, అది శరీరం నుంచి బయటికి వెళ్ళక అనేక రకాల అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు కాల్షియం సప్లిమెంట్స్ తీసుకోవడానికి మనం అవాయిడ్ చేయాలి. డాక్టర్తో 2-3 సార్లు డిస్కస్ చేయాలి. It's not a simple thing. 40% నుంచి 50% స్ట్రోకు లేదా హార్ట్ అటాక్ వచ్చేదానికి, హార్ట్ రిలేటెడ్ డిసీజ్ వచ్చేదానికి, బీపీ పెరిగిపోయేదానికి అవకాశం ఉంది. దీనికి సంబంధించినటువంటి రీసెర్చ్ ఇక్కడ పెట్టాను, డిస్క్రిప్షన్లో చూడండి.